ప్రజల సేవ కోసమే టెక్నాలజీని వినియోగించాలని, వారికి ఉపయోగపడినప్పుడే సాంకేతికతకు సార్థకత అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రజలపై పెరిగిపోతున్న వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించాలని చెప్పారు. పంటల సాగు మొదలుకొని మార్కెటింగ్ వరకు రైతులకు అండగా నిలవాలని స్పష్టం చేశారు. పేదలకు నాణ్యమైన విద్య అందించాలని, వారి భవిష్యత్తు అందంగా ఉండాలన్నారు.
వివిధ శాఖల్లో గేట్స్ ఫౌండేషన్ సహకారంతో చేపడుతున్న కార్యక్రమాలపై సీఎం సమీక్ష నిర్వహించారు. వ్యవసాయం, విద్య, వైద్యం, పర్యావరణం, infra, R T G S, Swarnandhra vision twenty forty seven, ప్రభుత్వ పాలనలో ఉద్యోగుల కెపాసిటీ బిల్డింగ్ వంటి అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వం గేట్స్ ఫౌండేషన్తో కలిసి పనిచేస్తోంది. ఆయా రంగాల్లో టెక్నాలజీని వినియోగించుకుని ప్రజలకు సేవల్ని మరింత దగ్గర చేసే అంశంపై గేట్స్ ఫౌండేషన్ సహకారం తీసుకుంటోంది. టెక్నాలజీని ప్రజలకు ఎంతవరకు చేరువ చేయగలిగామనేదే ముఖ్యమని, వారికి టెక్నాలజీ ద్వారా సేవల్ని మెరుగ్గా అందజేయాలని సీఎం అన్నారు. సేవల్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు వారికి అర్థమయ్యేలా అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉందని స్పష్టం చేశారు. ప్రజలు అత్యంత అవసరమైన వైద్యం, విద్య, వ్యవసాయం వంటి రంగాల్లో ప్రభుత్వం టెక్నాలజీని వినియోగిస్తోందన్నారు. సామాన్యునికి భారంగా మారుతున్న వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు టెక్నాలజీతో అనుసంధానించే అంశంపై దృష్టి పెట్టామని వివరించారు. ప్రతి ఆరు నెలలకోసారి ప్రజలకు రక్త పరీక్షలు చేపట్టి ఆ డేటా ఆధారంగా ప్రజలకు ముందుగానే ఆరోగ్య సలహాలు, సూచనలు అందించేలా చూడాలన్నారు. ప్రజల హెల్త్ రికార్డుల్ని డిజిటలైజ్ చేయడం ద్వారా వారికి కావలసిన వైద్య సేవలు, సూచనలు అందించాలని చెప్పారు. పుట్టిన పిల్లల్లో వైకల్యం మొదలుకొని పోషకాహార లోపాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని గుర్తించగలగాలని, ఇందుకోసం కేర్ అండ్ గ్రో విధానాన్ని అనుసరిస్తున్నామని వెల్లడించారు. విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు టెక్నాలజీ వినియోగం చాలా అవసరమని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. నాణ్యమైన విద్యను తక్కువ ఖర్చుతో పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఎలా అందించాలనే అంశాల్ని పరిశీలించాలని దిశానిర్దేశం చేశారు. పంటలు వేయడం మొదలుకొని పంట అమ్ముకునేంత వరకు రైతులు ఎలాంటి మెళకువలు అనుసరించాలనే అంశంపై పక్కా సమాచారం అవసరమని చెప్పారు. భూసార పరీక్షలకు సంబంధించిన డేటా రైతులకు అందుబాటులో ఉంచాలని, దానికి అనుగుణంగా సాగు చేసేలా చూడాలన్నారు. డిమాండ్కు తగ్గట్లు ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉందని, పండించిన పంటను మంచి ధరకొచ్చేలా చూడాలని స్పష్టం చేశారు. రైతుకు ప్రతి అడుగులోనూ టెక్నాలజీ అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఉద్యోగుల కెపాసిటీ బిల్డింగ్లో రాష్ట్రం దేశంలో నాలుగో స్థానంలో ఉందని, రాబోయే కాలంలో మరింత మెరుగ్గా ఉండాలని స్పష్టం చేశారు. కెపాసిటీ బిల్డింగ్ అనేది ఉద్యోగులకే కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండేలా చూస్తామన్నారు. ఫైళ్ల క్లియరెన్స్ కూడా ఆన్లైన్లోనే చేస్తున్నట్లు వెల్లడించారు. మెడికల్ ఎక్విప్మెంట్ తయారీ చేసే మెడ్టెక్ జోన్ ఏపీలోనే ఉందని, దీనికి మరింత టెక్నాలజీ హంగులు అద్దడం ద్వారా మరింత ముందుకు తీసుకెళ్లాలని సూచించారు.
అమరావతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఈ యూనివర్సిటీ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులు రావాలని, దీనికి బిల్ గేట్స్ ఫౌండేషన్ సహకారం ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ తరహా భేటీ ప్రతి రెండు నెలలకోసారి నిర్వహించుకుందామని బిల్ గేట్స్ ఫౌండేషన్ ప్రతినిధులతో సీఎం చెప్పారు.